ఓ, ఇది ముండ్ల గోంగూర అంటారు.
గోంగూర అయితే వలిసేసాను. ఇదైతే నీట్గా అయితే గుంజుకొచ్చుకుంటాను. మరిగిన నీళ్ళల్లో వేసి గుంజుకున్నా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తీసి పెట్టేసి అడవి గోంగూర కోసేదానికైతే పోతున్నా.
అడవి గోంగూర.
ఇదన్నమాట అడవి గోంగూర.
ఓ, ఇది ముండ్ల గోంగూర అంటారు.
ఇది పచ్చడికి మంచి రుచిగా బాగుంటుంది ఆకు.
ముండ్లు ముండ్లుగా ఉంటాయి,
జాగ్రత్తగా కోసుకొని ఒలుసుకోవాలి, లేదంటే ముళ్ళులు గుచ్చుకుంటాయి.
పడేవు జాగ్రత్త.
ఎంత అంటే బాగా అల్లుకోబడుతుంది అనమాట ఆకు.
ఆకు సాలే సరిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే అడవి గోంగూర అయితే కోసాను, పచ్చడి చేద్దామని. నేను ఎలా చేస్తానో అనేది వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని క్లీన్ చేసుకొని చిన్నగా వలుసుకోవాలంటే ముళ్ళు ఉంటాయి అన్నమాట ఎక్కువగా. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట గోంగూర అయితేను. ఇప్పుడు ముందుగా అయితే వలుసుకుంటుంది. నేను
ఈ గోంగూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ గోం గోంగూర అంటే ముండ్లు ముండ్లుగా ఉంటుంది, ముండ్ల గోంగూర అని చెప్పని అంటారు.
సన్న ముళ్ళులు ఉంటాయి అన్నమాట దీనికి.
మేమైతే అడవి గోంగూర అంటాము. బాగా
పచ్చడి కూడా మంచి రుచిగా బాగుంటుంది,
ఆరోగ్యానికి కూడా మంచిది ఇది. ఇది ఎలాంటి మందులు కొట్టి పెంచిన ఆకుగడ కాదు ఇది. ఎక్కడైనా పడి మలిచిపోతుంది. అంతకుముందు
మలిసిపోతుంది. ఏడైనా ఉంటుంది ఆకు,
కరగాళ్ళల్లో ఎక్కువ శాతం మలిచిపోయి ఉండేది ఆకు.
అల్లుకొని పోతా ఉంటుంది ఆకు పైకి.
ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఒలువు.
సన్న ముళ్ళులు ఉంటాయి దీనికి.
సన్న ముళ్ళు ఉంటాయి, సన్న ముళ్ళులతోటి పచ్చడి చేసేస్తారు, బాగుంటుంది.
అయితే నూగు నూగుగా ఉంటుంది ఆకు, కొంచెంగా పులుపు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. టమాటాలు వేసుకుంటే పులుపు సరిపోతుంది. అంటే కొందరు
ఈరోజు అయితే అడవి గోంగూర రోటి పచ్చడితో మీ ముందుకు వస్తున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా మొదటి నుండి చివరి దాకా పూర్తిగా చూస్తేనే ఈ ఆకు ఏం ఆకు అనేది అర్థం అవుతుంది. ఈ ఆకు అయితే మీ ప్రాంతంలో ఏం ఆకు అంటారో కామెంట్ అయితే చేయండి. మాకు ఒకే మాట అంతే, అడవి గోంగూర అని అంటాం, ముళ్ళ గోంగూర, రెండు రకాలే మాకు తెలిసింది. మీ ప్రాంతంలో ఏ విధంగా పిలుస్తారు అనేది మటుకు తప్పనిసరిగా కామెంట్ చేస్తే మేము కూడా తెలుసుకుంటాం.
ఈ పచ్చడి ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి.
గోంగూర అయితే వలిసేసాను. ఇదైతే నీట్గా అయితే గుంజుకొచ్చుకుంటా. బకెట్లో అయితే వేసుకొని దుమ్ము ఉంటుంది అనమాట. దుమ్ము అయితే నీట్గా అయితే గుంజేసుకోవాలి.
దుమ్ము పడి ఉంటుంది.
అందుకని మరిగిన నీళ్ళల్లో వేసి గుంజుకున్నా.
రెండోసారి అయితే ఆకు బాగా క్లీన్గా గుంజుకుంటున్నాము. ఆకు బాగా గుంజుకోవాలి.
పాత్ర అయితే పెట్టుకున్నాను. పాత్ర అయితే ఏడయింది. ఆయిల్ పోసుకుంటున్నా. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా ముందుగా. ఇందులోనే ధనియాలు, మెంతులు కొన్ని అయితే వేసుకుంటున్నాను. ఆవాలు కొన్ని, జీలకర్ర అన్నీ వేసుకొని దోరగా అయితే వేయించుకుంటున్నా. ఇందులోనే చిటుకుడు ఇంగు వేస్తున్నా. ఏగిపోయినాయి తీసి పెట్టేసుకుంటున్నా. ఈ నూనెలోనే టమాటా అయితే వేసుకుంటున్నా. అంటే ఈ గోంగూర కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది, పుల్లంగానే ఉంటుంది, అయితే పులుపు తక్కువగా ఉంటుంది. అందువల్ల టమాటా అయితే వేసుకుంటున్నా. టమాటా అయితే వాడింది. ఆకు అయితే ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నా. ఆకు టమాటా అయితే బాగా అయితే వాడిపోయింది, బాగా ఉడికిపోయింది నూనెలో. ఇప్పుడు
బానట్ నిండా ఉండి ఆకు అంతా కిందకి అడుక్కల్లా వెళ్ళిపోయింది అప్పుడే.
ఇప్పుడు దంచుకోవాలి పచ్చడి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మిరపకాయలు అయితే ముందుగా వేసేసుకుంటున్నా. ఉప్పు.
అప్పుడు మా పెద్దోళ్ళు ఇలానే చేసుకుని ఆ ఆకు అది పనిగా కోసుకొచ్చి అప్పుడు పారి గోడలోని అవి లేవు. అప్పుడు అప్పుడు మామూలుగా పూరిండ్లు ఉన్నప్పుడు చుట్టూ కంప నాటుకొని దళ్ళు వేసుకొని ఉంటే ఆ దళ్ళకి అల్లుకోబోండేది ఈ గోంగూర అయితేను. అప్పుడు అది పనిగా మా పెద్దోళ్ళు కోసుకొని వచ్చి అప్పుడు అది పనిగా పచ్చడి చేసి ఆమె వండేస్తే నూరి పచ్చడి చేసి వేస్తే అప్పుడు తినేది మేము చిన్నపిల్లకాయలు. అప్పుడు భలే ఉండేది అప్పుడు పచ్చడి అయితే. మీకు ఎలా ఉంటుందో మీరైతే తిన్నారో లేదో మాకైతే తెలియదు. మీరు మాకు తెలియజేస్తేనే మాకు తెలుస్తుంది. మా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అప్పుడు.
బలంగా అంటే మిరపకాయ విత్తనాలు నలగటం. తెల్లబాయి గడ వేసి దంచుకుంటుండ. రెండు పాయలు వేసా. ఆకు అయితే వేసేసుకుంటుండ.
ఈ గోంగూర అయితే పూత అయితే పూయలేదు, అందువల్ల అది చెట్టుకుండే పువ్వులు అయితే చూపించలేదు. ఈ చెట్టు పువ్వులు వచ్చి మందార పువ్వుల్లాగా ఉంటాయి. మందార గోంగూర అని కూడా అంటారు కొంతమంది అయితేను.
ఎర్రగడ్డ పలుకులు అయితే వేసి దంచుకుంటుండ. జారిపోతాయి ఇప్పుడు ఎర్రగడ్డలు.
గోంగూరలో ఎర్రగడ్డ భలే జారిపోతుంది, భలే జాగ్రత్తగా దంచుకోవాలి. అట్ట దంచితేనే అందులో జారిపోతా ఉండేటప్పుడు అట్ట దంచితేనే రోటి పచ్చడి బాగా టేస్టీగా బాగా వస్తుంది అన్నమాట. పక్కన తీసి దంచితే టేస్ట్ మారిపోద్ది అన్నమాట. ఇప్పుడు అలాగనే జాగ్రత్త జాగ్రత్తనే దంచాలి, దాన్ని దంచితేనే ఆ టేస్టే వేరన్నమాట. అప్పుడు అలాగ దంచేది మా పెద్దోళ్ళు.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తీసి పెట్టేసుకుంటున్నా.
అడవి గోంగూర పచ్చడి ఎలా ఉండదో ఒకసారి రుచి చూసి చెప్తాను, అప్పుడు అందరూ ఎలా ఉండేది తెలిసిపోద్ది అందరికి. ముందు పస్తానికి కొంచెమే వేసుకున్నాను. అబ్బా సూపర్,
కారం
కారం అన్నీ సరిపోండి. సేమ్ గోంగూర పచ్చడిలాగానే ఉంది అడవి గోంగూర అయితే. ఈ అడవి గోంగూరలో ఇది స్వచ్ఛమైన గోంగూర, ఇది
ఆరోగ్యానికి మంచిది అన్నమాట తింటే, అప్పుడప్పుడు చేసుకొని తింటే
ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు ఆ అడవి ప్రాంతాలలో దొరికితే గోంగూర పచ్చడి చేసుకొని తినండి, అడవిలో ఉండే గోంగూర.
నంచుకోను చేయాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ తాలింపు అయితే చేయాలి, ఆలస్యం అయిపోద్దని చేయలేదు. ఉడకబెట్టి అయితే అక్కడ పెట్టినాను.
గోంగూర పచ్చడి అయితే బాగుంది, తినేస్తా ఉండా నేనైతేను.
నంచుకొని లేకుండా కూడా తినేస్తున్నావా? ఎండు చేప కానీ నంచుకొని కానీ.
ఇందులో రెండు చేపలు ఉంటే బాగా సూపర్గా ఉంటుంది.
ఇదండి ఈరోజు వీడియో అయితేను. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.